Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఈరోజు మీ అందరి కోసం fifth day special one day offer sale అయితే చూసేద్దాం. ఈరోజు సార్ మన
పంచిభూతాలని చెప్పాను కదా, టైటిల్ కూడా అది.
ఓకే పంచభూతాల వీడియో.
క్రషింగ్ డోలా.
ఓకే
అందరు నాలుగు యాభై ఐదు వందలు అమ్ముతున్నారు. మనం మన శ్రీకృష్ణ ఎంత ఉంటుంది రేటు?
ఏమో సార్ అది చెప్పాను కదా, అసలు నేను రేట్ అయితే గెస్ చేయలేకపోతున్నాను మీ దగ్గర. సో తక్కువైనా ఎక్కువ అదిగో అంటే బయట కన్నా సగం ధర, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనమాట.
రెండు వందల యాభై రూపాయలు
అన్నీ కూడా మనకి డోలా అండి, క్రషింగ్ డోలా. రెండు వందల యాభై రూపాయలు అంటే మనకి ఫ్యాబ్రిక్ రాదు. ఏ చూస్తున్నారా ఇక్కడ చీర ఇస్తున్నారు.
శారీ.
అసలు ఆ డిజైన్లు కూడా చూడండి, డాన్సింగ్ డాల్స్ ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి. ఏమో బాబాయ్ వీళ్ళ దగ్గర వీడియోకి మాటలు మ్యూట్లో పెట్టి తీసేయడం బెస్ట్ అండి అసలు నాకు తెలిసి అయితే. ఇంకా ఏమో మరి ఏంటో అంటే అంతేలేండి, కొన్ని ఒక టైం వస్తుంది అనమాట.
ఇన్నాళ్ళు మర్చిపోయారు మా షాప్ రావటం మీరు.
సో ఆ టైం వచ్చినప్పుడే మన షాప్ నుంచి వీడియో అనేది అయితే షేర్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడైతే షేర్ చేసేస్తున్నాను, చూడొచ్చు. సో ఇప్పటి నుంచి ఇంకా ఆలస్యం ఏమి ఉండదు కదా, వచ్చిన కలెక్షన్ అంతా కూడా మన ఛానల్లో అయితే మనం ఎప్పటికప్పుడు అప్లోడ్స్ ఇస్తూనే ఉంటాము. And one more special thing ఏంటంటే వీళ్ళ షాప్ నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా కేవలం వన్ డే సేల్. అదిగో బా గ్రీను రెడ్ అసలు మంచిదిగా భలే సారీ అయితే ఓపెన్ చేశారు. కలర్ అసలు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఫుల్ సారీస్ మొత్తం కూడా మనకి అదిగో చూసుకోవచ్చు అట్లా మనకి. సో డోలా క్రష్ భలే ఉంది, ఆ ఫ్రీ ఫ్లోయింగ్ కానీ లెంత్ వైజ్ కానీ అదిగో. అండ్ పైట భలే ఉందండి అసలు, చాలా బాగా కనిపిస్తుంది. సో మనకేంటంటే ఫిఫ్త్ వీడియో, ఐదో వీడియో పంచభూతాలు స్పెషల్ వీడియో అనమాట.
పంచిభూతాలు
అండ్ అట్లాగే డిజైన్లు కూడా మనకి ఏంటంటే చెప్పడం పంచభూతాలు అని చెప్తున్నారు కానీ ఇక్కడ పంచ కాదండి, బాగా ఎక్కువే ఉన్నాయన్నమాట. ఐదు కన్నా ఎక్కువ ఉన్నాయి, ఐదు వందలు ఆరు వందలు. ఇంకా డిజైన్లు అయితే సూపర్ అనమాట, అన్నీ వస్తున్నాయి, వేల వేల రకాలు, బట్ పదులు వందల ధరల్లో మాత్రమే అనమాట మనకి వీళ్ళ దగ్గర అయితే. మంచి డోలా క్రష్ అదిగో బావు అసలు ఇవి క్రాప్ టాప్స్కి దానికి లెహెంగాస్ ఇప్పుడు చాలా యూజ్ చేస్తున్నారండి. ఈ ప్యాటర్న్ అయితే మనకి పదహారు వందలు రెండు వేలు అంటే షాప్ షోరూమ్స్ బట్టి మనకి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. హ్యాపీగా మీకు కానీ టైలరింగ్ వచ్చి ఆడపిల్లలు ఉంటే భలే బంపర్ ఆఫర్. ఒక ఐదారు తీసుకెళ్ళిపోతే ఒకటి వచ్చే సెట్కి మీకు ఇన్ని లెహెంగాస్ కూడా వచ్చేస్తాయి.
వాళ్ళు భోంచేయరు ఇంకా వాళ్ళు ఆ పిల్లల్ని చూస్తూ కడుపు నిండిపోయింది వాళ్ళకి.
అది నిజమే. అదే చక్కగా అసలు ఇంత మంచిగా ఉన్నవి తీసుకెళ్ళి స్టిచ్ చేయించి అమ్మితే ఈవెన్ మీకు కూడా మంచి సేల్, మార్జిన్ డబ్బులు కూడా బాగా వస్తాయండి. నిజంగా చెప్తున్నాను కదా. I mean అదే మార్జిన్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఒక గోమాత డిజైన్లో కూడా ఉన్నాయి చూస్తున్నారా, మంచిగా మనకి గోమాత కాన్సెప్ట్లోని డోలా క్రష్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. నిజంగా చాలా చాలా అవాక్ అయ్యే ధరలు, అంటే అతి తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారనమాట. అసలు భలే బంపర్ ఆఫర్ వీడియోస్ అండి. సో దేనికదే స్పెషల్గా ఉంది. ఇంకంటే first video special, tenth video special అని పెట్టాల్సిన పదాలు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి వీడియో స్పెషల్ వీడియో. మన Sri Krishna sarees నుంచి షేర్ చేసే ప్రతి కలెక్షన్ కూడా నిజంగా స్పెషల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. మనం కొన్ని దగ్గరలో ఏంటంటే ఇది మా పదో వీడియో స్పెషల్, పదకో వీడియో స్పెషల్ అని పెడతాం. సో ఇక్కడ అంటే దానికి ఇంకా ప్లేస్ నో నీడ్ అనమాట. సో ప్రతిదీ స్పెషల్ వీడియో అనే పెట్టుకోవచ్చు. సో నెంబరింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ నెంబరింగ్ కూడా ఏంటంటే మీకు ఐడెంటిటీ కోసం, అంటే ఏ వీడియోలో ఏ కలెక్షన్ పెట్టారు అని ఒక ఐడియాలజీ కోసం అయితే నేను జస్ట్ పెడుతున్నాను అంతే. నెంబరింగ్ అనేది చూస్తున్నారు. డాన్సింగ్ డాల్స్లో మంచి రెడ్, ఇలాగా బ్లూ కాంట్రాస్ట్ బార్డర్, ఇగో వైన్ కలర్, బాబా దాని కాంట్రాస్ట్, ఇంకో గ్రీన్. అసలు ఆ క్రష్ కూడా బాగా ఇచ్చారు. అంటే జనరల్గా ఏంటి జస్ట్ ఫోల్డింగ్ చూపిస్తారు, బట్ వీళ్ళ దగ్గర చూడండి ఆ క్రష్ బ్యాక్గ్రౌండ్ అది కూడా బాగా వస్తుంది. మంచి డాల్స్ డిజైన్లో కూడా ఉన్నాయండి. అన్న మేము సేల్ చేసుకుంటాం, మాకు ఏమైనా బల్క్లో కలెక్షన్ ఇస్తారా అంటారా? ఎంత కావాలంటే అంత మీరు తెచ్చుకోవడం ఆలస్యం. ఒక లక్ష పది లక్షలు ఎంత తెచ్చుకున్నా సరుకు అయితే రెడీగా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎన్ని సారీస్ కావాలంటే అన్ని ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అలిసిపోతున్నా కూడా కస్టమర్స్కి వీడియోస్ అయితే ఇస్తూనే ఉన్నారు.
ఇప్పుడు క్రషింగ్ డోలా చేశాం కదా, ఇప్పుడు డోలా పాయలు తీస్తాను, same price.
Dola Okay, so same ప్రైస్లో డోలా ఫాయిల్ కూడా చూద్దాం. నెక్స్ట్ అసలు ఇంకా అట్లా వస్తూనే ఉన్నాయన్నమాట మనకి dola ఫాయిల్ అండి. బాగున్నాయి ఇవి కూడా చూడండి. ఇవి కూడా మనకి బయట కాస్ట్ ఎక్కువే. ఇవి రెండు యాభైనా సార్? ఓకేనండి, ఇవి కూడా మనకి రెండు వందల యాభైకే ఇస్తున్నారు. ఇదిగో అసలు యూనిఫామ్ సారీస్ కింద చూడండి. ఇది చూడండి కలంకారీ డిజైన్లోని భలే ఉన్నాయన్నమాట అసలు.
మన ఎన్ని వీడియోలు చేసినా మొత్తం ఈరోజు వచ్చేస్తాయి వీడియోలన్నీ.
అవునా, ఓకే. సో చూసుకోవచ్చు అనమాట కలెక్షన్ మనకి. ఇదిగో అసలు ఇంకా ఏమోనండి ఆ కలర్స్ డిజైన్స్ అయితే ఎన్ని అంటే లోటస్లో ఉన్నాయి చూస్తున్నారా, గోమాత ఉన్నాయి.
ఇట్లాగా మ్యాంగో బుట్టి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. అది చూస్తున్నారా, డాన్సింగ్లో ఆర్ట్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇందులోనే చూడండి సేమ్ సారీ, బట్ ఇక్కడ మనకి డిజైన్స్ మారుతున్నాయి, బార్డర్ డిజైన్స్ జరీ ప్యాటర్న్స్ మారుతున్నాయి. ఇవి కూడా టూ ఫిఫ్టీయా? ఇదిగో ఇది కూడా టూ ఫిఫ్టీ అండి. స్కిన్ కలర్లో కూడా ఉన్నాయి మన దగ్గర. సో చూసుకోవచ్చు, కలీ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ఇది మిడిల్ బార్డర్ దగ్గర ఇంకా ఇట్లా డిఫరెంట్ పైతాన్ డిజైన్స్, ఏ డిజైన్స్ అయినా తీసుకోండి, ఎన్నైనా కొనుక్కోండి, ఒక్కొక్కటి రెండు వందల యాభైకి ఇచ్చేస్తారు. ఇంకా మీకు అసలు భలే భలే ఆఫర్స్.
ఇప్పుడు అందులో రెండు అందులో రెండు కానీ తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
సో ఎలా ఎన్ని కావాలన్నా ఇస్తారు, నో ప్రాబ్లమ్. బట్ ఏంటంటే తీసుకున్నప్పుడు మినిమం అంటే రెండు వందల యాభై పెట్టారు కదా అని ఒకటి రెండు కొనేసుకోకుండా ఎట్ ఏ టైమే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, హ్యాపీగా సిస్టర్స్ కొలీగ్స్ అది కొరియర్ డబ్బులు అంటే మనకి కేజీ వరకు ఒకటే కొరియర్ పడుతుందండి.
కొరియర్ డబ్బులు మిగులుతాయిగా.
సో చూసుకోవచ్చు, ఒక్క గ్రామ్ ఎక్స్ట్రా అయినా హ్యాపీగా, అందుకనే చెప్తున్నాను ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ కలిపి ఎట్ ఏ టైం బుక్ చేసేసుకోవచ్చు అనమాట. హ్యాపీగా మనకి ఒక టూ త్రీ కేజెస్లోని మనకి ఫైవ్ టు సిక్స్ సారీస్ వచ్చేస్తాయి. అది సారీ వెయిట్ బట్టి కొరియర్ ఇచ్చి ఉండి. ఇదిగో కాపర్లో కూడా వస్తుంది. ఇది డిఫరెంట్గా ఉంది, గోమాత డిజైన్ ఇక్కడ బార్డర్లోని ఇలా కాపర్ మీద రావడం ఫస్ట్ టైమ్.
శ్రీకృష్ణ ఏ వీడియో అయినా సరే మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ప్రతి ఒక్క వీడియో అదే మాది.
ఓకే, మన అంటే అంటే ఫాస్ట్గా ఒకసారి వీడియో తీసి మెన్షన్ చేసినా చేయకపోయినా మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో అదే కాన్సెప్ట్తోని మీకు కావాల్సిన సారీస్ కూడా మీరు పర్చేస్ చేసుకోండి. జనరల్గా అయితే చెప్పేస్తాం, రాకపోతే అసలు ఏం లేదు, వచ్చినా కూడా ఏమీ చేయలేము. బట్ ఎందుకంటే ఇంత కలెక్షన్ అనేది ఒక్కొక్క చీర ఓపెన్ చేసి వెయ్యడం అంటే అసలు చాలా హార్బుల్ అండి, ఇదే కష్టం. ఇగో బ్లాక్ లవర్స్ చూడండి, డాలర్ డిజైన్లో మనకి బ్లాక్ వస్తుంది. సో దీని మీద కాపరు, మళ్ళీ గోమాత డిజైన్, ఒక బాటిల్ గ్రీన్ చూస్తున్నారా మనకి. ఇదంతా కూడా ఏంటంటే పికాక్, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే dola foil print sarees అన్నమాట. సో అన్ని కూడా ఇగో వేవ్స్ డిజైన్ చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇదైతే మనకి చక్కగా ఫాయిల్ ప్యాటర్న్ వస్తుంది. ఇవి కూడా మీరు బయట తీసుకున్నట్లయితే ఫోర్ నైంటీ నైన్ అట్లా అయితే ఉన్నాయండి. బట్ మిస్టేక్ ఉంటుంది, ఉండకపోవచ్చు, చెప్పేస్తున్నారు అది కూడా.
ఆ చీర కూడా అంతే, మన ఫైవ్ హండ్రెడ్ పెట్టి చీర కూడా మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అంతే, మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఏంటంటే బెయిల్స్ వస్తాయి కదండి, సో ప్రతిసారి అనేది ఓపెన్ చేయకుండా మీకు ఏంటంటే ఎగ్జాక్ట్గా వచ్చినవి ఇంకా గ్రేడింగ్ చేయకుండా అన్ని డిజైన్స్ ఒకటే రేట్కి ఇచ్చేస్తున్నారు. ఇంకా నార్మల్గా అయితే ఇప్పుడు ఇది చూస్తున్నారా, ఈ డిజైన్ ఒకటి పెట్టేసుకొని ఒక కాస్ట్ పెట్టడం అట్లా లేకుండా ఇగో చెక్స్ ప్యాటర్న్ చూడండి, అసలు ఇంకా పట్టు సారీకి తగ్గేదేలే అన్నట్టుగా ఉంది. అండ్ ఇక్కడ థీమ్ కూడా డిఫరెంట్గా వచ్చింది అనమాట. చక్కగా డివోషనల్ ప్యాటర్న్లు అయితే ఇచ్చేస్తున్నారు ఇక్కడ బార్డర్ అనేది. అండ్ గోమాతలో బ్లూ ఉంది, ఇది మళ్ళీ మనకి పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అసలు భలే ఉందండి సారీ అయితే మనకి. సో మంచి లైట్ అండ్ డార్క్ షేడ్లో అయితే వస్తుంది. దేనికి అదే సూపర్బ్ అనమాట. భలే హల్చల్ చేస్తున్న కలెక్షన్ ఇవన్నీ కూడా మనకి.
మాట్లాడుకోండి.
సో హ్యాపీగా అయితే చూడొచ్చు. బట్ ఏదైనా ప్రైస్ అయితే మనకి ఓవరాల్గా ఇది చూడండి బార్డర్ ఎంత బాగుందో, వావ్ సూపర్బ్ అండి. అసలు చాలా చాలా డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. అదిగో బాందినీలో కూడా వచ్చేస్తుంది అనమాట మనకి లైట్ అండ్ డార్క్ షేడ్లోని. అసలు భలే ఉంది. ఇది చూడండి బర్డ్స్ డిజైన్ అండి. ఇది రెండు వందల యాభై, ఏదైనా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇక ఉల్లి పట్టు రంగుకి రస్ట్ కలర్, మళ్ళీ దానికేమో గోల్డ్ జరీ బార్డర్.
ఏదైనా రెండు వందల యాభై షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. టైమింగ్స్ అది కూడా నేను మీకు చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసేస్తున్నాను. సో మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదైనా సరే మార్నింగ్ ఎయిట్ సారీ లెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోతుందండి. అప్ టు ఎయిట్ ఓ క్లాక్ అంటే బిఫోర్ సెవెన్ ఫిఫ్టీ నైన్ లోపే మీరు హ్యాపీగా మీకు కలెక్షన్ ఏది కావాలి అన్నా కూడా పిక్అవుట్ చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్ విజిట్ ఉంది, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా. ఎలాంటి కస్టమర్స్ అంటే మీరు ఇక్కడ ఉంటే డైరెక్ట్ విజిట్ చేయండి. ఈవెన్ దగ్గర ఊర్ల వాళ్ళైనా సరే హ్యాపీ విజిట్ చేశారనుకోండి చాలా కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు వీడియో వరకు వేరే ఊళ్ళకి దూరంగా ఉన్న వాళ్ళకంటే ఎట్లాగా తప్పదు కాబట్టి వాళ్ళు ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకుంటారు. లేదు ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇంకా చాలా కలెక్షన్ అనేది ఒకసారి వచ్చి మీరు పర్చేస్ అనేది అయితే చేసుకోవచ్చు. బట్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అనేది వస్తూనే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మనకి అసలు మనకి ఐదో వీడియో అయినా సరే ఇంత కలెక్షన్ అయితే ఇస్తున్నారు, అది కూడా చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఉన్నాయన్నమాట. సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అతి తక్కువ కాస్ట్లో అయితే ఇస్తున్నారు. సో హ్యాపీగా మీరు కావాలి అన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ అయితే చేసేసేయండి. లేదు అంటే వీళ్ళకి ఎందుకంటే మనకి ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే చాలా బిజీగా అయితే ఉంటుంది షాప్ అనేది. సో అందుకనే వీళ్ళు ఈవెన్ ఒక్క నెంబర్ కూడా కాదు, ముచ్చటగా మూడు నెంబర్లు ఇచ్చేస్తున్నారు ఈవెన్ ఆన్ స్క్రీన్కి. బట్ ఆ మూడు కూడా బిజీగానే ఉంటాయి, కొంచెం ట్రై చేస్తుంటే మీకు అయితే రెస్పాన్స్ అనేది అయితే ఇస్తూ ఉంటారండి, నో ప్రాబ్లం అనమాట.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దామా?
ఇంకా collection, okay. So next one more collection అండి. అసలు ఎక్కడ తగ్గేదేలే అంటూ కలెక్షన్లకు అయితే మనకి చూపిస్తూనే ఉన్నారు. ఇదంతా కూడా డోలా స్పెషల్ వీడియో అయితే చూపించేసాము. పంచభూతాలు కలెక్షన్లోని కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.